కైవల్యోపనిషత్తు మంత్రం ఏం చెప్తుందంటే, మయ్యేవ సకలం జాతం మై సర్వం ప్రతిష్ఠితం మై సర్వం లయం యాతి తద్బ్రహ్మ అద్వయం అస్మి అహం. తద్బ్రహ్మ అహం, ఎటువంటి బ్రహ్మ? అద్వయం బ్రహ్మ అహం. ఎట్లాగూ మై ఏవ సకలం జాతం ప్రతిష్ఠితం లయం యాతి. ముందు మై అన్న పదార్థాన్ని పక్కకు తీసేస్తే అక్కడ ఏమొస్తుంది? సకలం జాతం ప్రతిష్ఠితం లయం యాతి. అంటే ప్రసిద్ధార్థం ఎట్లాగూ సకలం, సకలము ఏమవుతుంది? పుడుతుంది, కాసేపు ఉంటుంది, తర్వాత లయం అయిపోతుంది. ఈ మూడు స్వరూపాలు జగత్ స్వరూపాలు. ఈ జగత్ యొక్క లక్షణానికి సృష్టి లక్షణానికి భేదం ఏమిటి? జగత్తులో ప్రవర్తిస్తూనే దాని సృష్టి రచనకి అనుసంధానం ఎట్లా చేసుకోగలగాలని ఇక్కడ ఒక మై అన్న పదం చూపించారు. పుట్టుట, కాసేపు ప్రవర్తించుట, లయమైపోవుట అన్నది ప్రతి ప్రవర్తనలో జరుగుతుంది. ఇప్పుడు ఈ పుడుతుంది, కాసేపు ఉండి పోతుంది అన్నది జగత్ రూపం. అంటే ఒకప్పుడు ఉండి తర్వాత లేకుండా పోయేది జగత్ యొక్క అంశం. కానీ సృష్టి జగత్తుగా ఎట్లా పరిణామం చెందింది, ఎందుకు అయింది జగత్? జగత్ అంటే తనను బంధించేది, సృష్టి అంటే తనను రచనను గుర్తింపజేసేది. రెండింటికి లక్షణాలన్నీ ఒకటే ఉంటాయి, కానీ ఆ సటిల్ డిఫరెన్స్ ఏదో అది మననం చేయాలి సాధకుడు. తను సృష్టి రచన క్రమంలో ఉన్నాడా, జగత్తు యొక్క పోకడలా అనుసరిస్తున్నాడు? ఎందుకు ప్రవర్తించాలంటే మూడు ఉండాలా లేదా? ఒక సంకల్పం పుట్టింది, దానికి కార్యరూపాన్ని ఇచ్చాను నేను, ఆ కార్యరూపం నుండి వెనుదిరిగి వచ్చాను నేను, ఉపసంహారం జరిగింది. ఇది జగత్ ఎట్లా అవుతుంది, సృష్టి ఎట్లా అవుతుంది అని అదే స్థానంలో నిలబడి ఆలోచించు. ఎందుకు మనం ప్రతిసారి ప్రతి ప్రవర్తనలో అనుకుని చేస్తాం. సంకల్పం అంటే అనుకుంటావు, చేస్తాం, అవునా? అనుకుని చేసిన దాన్ని జగత్తుగా చేయాలా, సృష్టి రచన క్రమం చేసుకోవాలి అన్నదే ఈ ఈ మంత్రం మనకు సూచన చేసింది. దాన్ని ఏం చేయాలి? కార్యరూపాన్ని చూసి అది అయ్యింది, చేయటానికి సంకల్పింపబడింది, అది చేశాను, కాసేపు అక్కడ దాన్ని చేయుట అనే క్రియ జరిగింది, ఆ తర్వాత నేను అక్కడి నుండి వచ్చేసాను. కార్యరూపంలో ఈ మూడు స్టేజెస్ జరిగినాయి. కానీ అది ఎక్కడ జరిగింది? అక్కడ. ఇప్పుడు దాన్ని తిప్పి సృష్టి చేయాలంటే ఏం చేయాలి? మయ్యేవ సకలం జాతం మై సర్వం ప్రతిష్ఠితం మై సర్వం లయం యాతి. అది అక్కడ జరగటం లేదు. దాని సంకల్ప స్థానం ఎక్కడ? నాయందు, నేను యందు. దాని ప్రవర్తనా స్థానం ఎక్కడ? నాయందు, నేను యందు, కార్యస్థానంలో కాదు. దాని ఉపసంహార స్థానం ఎక్కడ? నాయందు, నేను యందు. ఇప్పుడు అదేమో జగత్ అంశం, బయట చూసి నువ్వు చేసినదంతా జగత్తులో పోయింది. అది ఎట్లా ఉంటుంది? ఇవాళ చేసింది రేపు ఉండదు, ఇప్పుడు చేసింది తర్వాత ఉండదు. కానీ అదే సృష్టి స్వరూపం కావాలంటే అది ఎక్కడ జరిగిందో ఆ స్థానాన్ని గుర్తించు.